హాయ్ ఫ్రెండ్స్, చిన్న సైజు సారీ ఫంక్షన్స్కి అయితే మనకు యూజ్ అయ్యే బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి 12 ఇయర్స్ 13 ఇయర్స్ బేబీ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మొత్తానికి అయితే ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి మన ఆది బ్లౌజ్ లాగా అయితే మనకు స్టిచ్ చేయమని అయితే ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తీసుకొచ్చారు. మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసి మనకి దగ్గ సైజులో అయితే లెంత్ అయితే ఉంది. నెక్ చూడండి చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి మనము ఆది బ్లౌజ్ ప్రకారంగా అయితే సెట్ చేయాలి. సేమ్ మన బ్లౌజ్ ఎలా ఉందో మనకు చిన్న పిల్లలు కూడా అదే విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం లైనింగ్ని అయితే తీసేసుకున్నాం కదా, లైనింగ్ని మాత్రం మొత్తం ముడతలు లేకుండా సాఫ్ట్గా అనుకొని మనం క్రాస్ పీసులు అనేది కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనకి ఈ సైజ్ వచ్చేసి చాలా చిన్న సైజు, 12 ఇయర్స్ బేబీ కంటే మనకి శారీ ఫంక్షన్స్కి అలా అయితే మనకు హల్దీకి ఇట్లా యూజ్ చేసుకోవచ్చండి. ఒక్కో సైజ్ బ్లౌజ్ ఉన్నదంటే చిన్న చిన్న పార్టీస్కి అయినా కానీ స్కూల్ ఫంక్షన్లోనైనా కానీ యూజ్ అవుతుంది కదా. ఇది వచ్చేసి మనకి ఎంత ఉంది అనేది ముందుగా అయితే చూసేద్దాము. మన ఆది బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆది బ్లౌజ్ ప్రకారంగా అయితే మనకు స్టిచ్చింగ్ చేసుకున్నామంటే కొంచెం సేఫ్ అయితే ఉంటుందండి. ఎక్కువగా అయితే మన కొలతలు అనేది ఇక్కడ చూడండి, మనకు లెంత్ వచ్చేసి ఇక్కడ 10 ఇంచెస్, 10 ఇంచెస్ వరకు మనకి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కలుపుకొని 11 ఇంచెస్ అయితే పెట్టేసుకున్నాను. లెంత్ మనకి 11 ఇంచెస్ వరకు అయితే తీసేసుకున్నాం కదా. హైట్ వచ్చేసి మనకి ఇప్పుడు మన సంక అనేది టైట్ ఫిట్టింగ్ ఉంటుంది కదా, టైట్ ఫిట్టింగ్ కోసం అయితే మనకు 12 ఇంచెస్, డబల్ ఫోర్తోనైతే మనకు 24 ఇంచెస్. ఇక్కడ చూడండి మనకి ఒక 1 ఇంచ్ కలుపుకొని సేమ్ మన బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో సేమ్ అదే విధంగా అయితే మనకు పట్టేసుకొని అయితే మనం కట్ చేస్తున్నాను. ఇక్కడ మన సంక కూడా హైట్ వచ్చేసి 6 ఇంచెస్ వరకు అయితే ఉంది. ఇక్కడ కూడా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి షోల్డర్ కార్డ్ వచ్చేసి 4.5 మాత్రమే తీసుకోవాలి. ఈ బ్లౌజ్ చిన్నపిల్లల బ్లౌజ్ కాబట్టి మనం ఎక్కువగా అయితే షోల్డర్ ఎంత అనేది ఎక్కువ తీసుకున్నామంటే జారిపోతూ ఉంటాయి. చూడండి నెక్ రౌండ్ అనేది ఇలా అయితే వస్తుంది కదా, బ్లౌజ్ అనేది ఏ విధంగా ఉన్నది అనేది. షోల్డర్ అని వచ్చేసి మనకు 9 ఇంచెస్ వరకు అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి నేను కొలుస్తున్నాను కదా, మనకు 9 ఇంచెస్ వరకు ఉంది కదా, దాన్ని ఆఫ్ చేసినామంటే మనకు 4.5 అయితే వస్తుంది. ఇక్కడ మనకి 4.5 నెక్ కోసం అయితే మనకు 2 ఇంచెస్, షోల్డర్ పట్టి కోసము 2.5 ఇంచెస్. ఈ విధంగా మనము మొత్తాన్ని అయితే కొలుచుకున్నామంటే మనకు బ్లౌజ్ అనేది ఏ విధంగా ఉన్నది అనేది వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు నేనైతే మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. 4.5కు సంక డౌన్ కూడా మనకి షోల్డర్ బట్టి భాగం ఎంత పెడతామో మనకి సంక డౌన్ కూడా అంతే తీసుకుంటాం కదా. సేమ్ మనకి షోల్డర్ వచ్చేసి మనకి 4.5 అయితే పెట్టేసుకున్నాము. కింద చిన్న సైజు కాబట్టి 4.5 తీసుకోవచ్చండి. 15 ఇయర్స్ 16 ఇయర్స్ వరకు అయితే 5 ఇయర్స్ మనకు వాళ్ళకు హైట్ని బట్టి మరియు కొంచెం లావుగా బొద్దుగా ఉన్నా కానీ మనకు కొంచెం లెంత్ అనేది పెంచేసుకోవచ్చు. చూడండి మనకి ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోండి. మొత్తానికి ఇలా డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ కచ్చ కోసం కూడా మనం వదిలిపెట్టుకున్న దాని మీదకి లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి స్కేల్ బట్టి మనము మొత్తం స్ట్రైట్గా అయితే లైన్ డ్రా చేసుకోండి. సంక డౌన్ కూడా మనకు 4.5 తీసేసుకున్నాము.
ఇక్కడ మనకి 1 ఇంచ్ వరకు అయితే తీసేసుకున్నాము. ఎక్కువ మనకు లోతు అనేది తీసుకోవట్లేదు కదా, చిన్నపిల్లల సైజు కాబట్టి తక్కువ సైజు అనేది తీసేసుకున్నాము. మనకి ఇది వచ్చేసి 12 ఇంచెస్ అనేది వేసాం కదా, 1 ఇంచ్ కలుపుకొని 13. ఇలా మనకి 6.5 వరకు అయితే మార్కింగ్ చేసుకొని మొత్తాన్ని ఇలా డ్రా చేసుకోండి. మొత్తాన్ని ఇలా అయితే మార్కింగ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను చూడండి. నెక్ వచ్చేసి మనకి 4.5 అయితే వరకు ఉంది. మనకు నెక్ డౌన్ వచ్చేసి మనకు 6 ఇంచెస్ వరకు చూడండి. ఇలా ఈ విధంగా మొత్తాన్ని అయితే డ్రా చేసుకోండి. మన బ్లౌజ్ ఏ విధంగా డ్రా చేసుకుంటామో సేమ్ అదే విధంగా మధ్యలో ఇలా డాట్ కోసం అయితే ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి కట్ చేస్తున్నాను. మొత్తాన్ని ఇలా అయితే మార్కింగ్ వేసుకున్న దాన్ని కట్ చేసుకోండి. చిన్నపిల్లల బ్లౌజ్ కుట్టాలంటే కొంచెం మన చెస్ట్ పార్ట్ కూడా మెయిన్ పాయింట్ అనేది ఉంటుంది. చెస్ట్ పార్ట్ అనేది ఈ పీస్ అనేది మనము పెద్దవాళ్ళకైతే క్రాస్ అయితే వేస్తాం కదా, చిన్నపిల్లలకు వచ్చేసి మనకు స్ట్రైట్గా అయితే వేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు స్ట్రైట్గానే వేస్తాను. ఇది నేను హ్యాండ్స్ తీసుకుంటున్నాను. ఇందులో హ్యాండ్స్ లెంత్ వచ్చేసి మనకు 8 ఇంచెస్ వరకు అయితే తీసేసుకోమన్నారు. చిన్న సైజు బ్లౌజ్ కదా, మనకు హ్యాండ్ చిన్నపిల్లలకి లెంత్ ఎక్కువ తీసుకున్నా కానీ పొడుగైపోతూ ఉంటుంది. అందుకోసమని 8 ఇంచెస్ అయితే తీసేసుకున్నాను. లేదంటే మన వర్క్లో వచ్చిన దానిలో అయితే పెట్టేయమన్నారు. వర్క్లో వచ్చిన బ్లౌజ్ని బట్టి ప్రకారం అయితే పెట్టేయాలి. ఇక్కడ మనకు ఆది బ్లౌజ్తో అయితే తీసుకుందాం అనుకున్నాం, కానీ వర్క్ వచ్చేసరికి మనకు కొంచెం హెవీగానే ఉంది. అందుబట్టి మనం వర్క్ వచ్చింది కదా, వర్క్ అనేది ఏ విధంగా వచ్చిందో అదైతే చెక్ చేసుకొని దాని ప్రకారంగా అయితే తీసుకుంటున్నాను. చూడండి హైట్ అనేది ఇచ్చాను కదా, ఇప్పుడు 8 ఇంచెస్ వరకు అయితే వచ్చేసింది కదా ఖచ్చితంగా కలిపి. ఇప్పుడు మనము లైన్ డ్రా చేసుకోండి స్ట్రైట్గా. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనము సంక డౌన్ కోసం అయితే 2 ఇంచెస్ వరకు అయితే, చిన్న సైజు కదా, 2 ఇంచెస్ వరకు సరిపోతుంది. ఇక్కడ మనకు చూడండి హ్యాండ్ అనేది మనకి టైట్ ఫిట్టింగ్ అనేది సంక టైట్ ఫిట్టింగ్ అనేది ఎంత ఉందనేది ఆర్మల్ లూజు చూడండి. ఆర్మల్ లూజు అది బ్లౌజ్తోనైతే మనకు 6.5 6 ఇంచెస్ వరకు అయితే తీసేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా ఆది బ్లౌజ్ని అయితే పెట్టేశాను. ఇంకా పర్ఫెక్ట్గా అయితే మనకు ఇది చేశారు కాబట్టి దీని ప్రకారంగా అయితే మనం తీసుకుంటున్నాను. చూడండి ఇక్కడ మనకు ఎంత ఉందో అంతవరకు అయితే సేమ్ హ్యాండ్ కింది వైపున మరియు సంకలో ఆర్మల్ లూజ్ కూడా ఈ విధంగా మొత్తాన్ని డ్రా చేసుకోండి. మనకి ఎంత ఉందో అంతవరకు అయితే వస్తుంది. మనం ఖర్చు కోసము 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు లోతు కోసం కూడా డ్రా చేసుకోండి.
చూడండి, మనం బ్యాక్ పార్ట్ అనేది మళ్ళీ ఒకసారి పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, సమానంగా అయితే వస్తుంది. ఎందుకంటే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు సమానంగా రావాలంటే బ్యాక్ పార్ట్ పెట్టి కుట్టేసుకున్నామంటే మనకు ఈ విధంగా సమానంగా వస్తుంది. కుట్టినప్పుడు హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఉంటాయి. మొత్తాన్ని ఇలా డ్రా చేసుకొని మన హాఫ్ ఇంచు లోతు కూడా ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోండి. హ్యాండ్ అనేది సేమ్ మన బ్లౌజ్ ఎలా ఉందో అదే బ్లౌజు, కానీ మనకు చెస్ట్ పార్ట్ కాడ మాత్రము తగ్గించుకోవాలి, హైట్ కూడా తగ్గిపోతుంది కదా. చూడండి, దీనికి వచ్చేసి మనకి ఇది వర్క్ వచ్చేసి మనకు ఫ్రంట్ నెక్ అయితే వర్క్ వచ్చింది కదా. ఆ వర్క్ వచ్చేసి మనకి ఏ విధంగా చేసుకోవాలంటే నేను వచ్చేసి బోట్ నెక్ పెడదాం అనుకున్నాను, కానీ వర్క్ అయితే సెట్ కావట్లేదని ఇలా మనకు ఫ్రంట్ సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టినే వేసాను. కానీ స్ట్రైట్ కట్ తీసుకొని ప్రిన్స్ కట్ మోడల్గా అయితే స్టిచ్ చేశాను. చూడండి, ఇక్కడ మనం స్ట్రైట్ అయితే తీసేసుకున్నాం కదా. మనకు 2 ఇంచెస్ వరకు మన బ్యాక్ పార్ట్ అనేది ఆధారంగా చేసుకొని మొత్తాన్ని డ్రా చేసుకోండి. మన ఎక్స్ట్రా అనేది షేప్ పట్టి అనేది వేస్తాం కదా, దానికోసం అనేది మనకి ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. సేమ్ మన బ్లౌజ్ కూడా షేప్ పట్టి అనేది వేస్తాం కదా, దానికోసం చూడండి మొత్తాన్ని ఇలా డ్రా చేసుకున్న దాన్ని మనం ఇందులోనే మనం షేప్ పట్టి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది కప్పు సైజ్ కాబట్టి కట్ చేసుకోవాలి. చూడండి, ఈజీగా అయితే మనకు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. టైం కూడా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే సైజు బట్టి అంటుంటుంది కదా మనకు. చూడండి, ఇప్పుడు నెక్ వచ్చేసి 4.5 4 ఇంచెస్ వరకు అయితే తీసేసుకోవచ్చు. కొంచెం బ్లౌజ్ కాబట్టి మనకు శారీకి తగ్గట్టు కాబట్టి కిందికి ఉంచుకోవాలి కాబట్టి 4.5 అనేది తీసేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు నేను 3 ఇంచెస్ వరకే ఉక్స్ పట్టి కాజా పట్టి తీసుకున్నాను. మనకు ఎక్స్ట్రా కోసము ఉక్స్ పట్టి కాజా పట్టికి షేప్ పెట్టి అనేది అతికి వేస్తాం కదా, దానికోసం అనేది హాఫ్ ఇంచు మధ్యలో డాట్ వేసడానికి హాఫ్ ఇంచు ఇలా మొత్తాన్ని కలిపి 1.5 ఇంచ్ అనేది తీసేసుకున్నాను. ఇలా పైకి డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న దాన్ని మనకి ఎంతకు వచ్చింది అనేది చూడండి. మనకి ఇలా మళ్ళీ డ్రా చేసుకొని షేప్ బెల్ట్ కూడా ఇందులోనే మనం తీసేసుకున్నామంటే షేప్ బెల్ట్ అనేది మనకు 2 ఇంచెస్ వరకే ఉందండి. ఇందులో 1.5 ఇంచ్ అయినా సరిపోతుంది. మనకు చిన్న సైజు కాబట్టి ఎంత తక్కువ తీసుకుంటే అంత, ఎక్కువ తీసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది సెట్ కాదు. చూడండి, సేమ్ అది బ్లౌజ్ ప్రకారం అయితే నేను మొత్తాన్ని చెక్ చేసి అయితే పెట్టేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ కటింగ్ అనేది. చిన్న సైజ్ బ్లౌజ్ కటింగ్ అంత పెద్దగా అయితే మనకు కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదు ఎక్కువగా. సేమ్ మన బ్లౌజ్ ఎలా విధంగా కుట్టామో అదే బ్లౌజ్ ప్రకారంగా మొత్తాన్ని డ్రా చేసుకొని ఈజీగా కుట్టేసుకోండి, చాలా బాగుంటుంది.
శారీ ఫంక్షన్స్కి అట్లా మనకి బ్లౌజులకి అది ఉపయోగపడుతుంది కదా. ఇక్కడ చూడండి, షేప్ బెల్ట్ కూడా మనకి ఎంత సైజు ఉందో అనేది అది బ్లౌజ్ ప్రకారమే చెక్ చేస్తున్నాను. మొత్తం దీని ప్రకారమే కుట్టమన్నారు. ఇక మనం హెచ్చు తగ్గులు తగ్గించి కుట్టేస్తే వాళ్ళు కూడా మళ్ళీ మనకి ఏదో ఒకటి మార్క్ వస్తుంది కదా, అందుకోసమే నేను ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా అయితే మనం మార్కింగ్ వేసుకొని కట్ చేస్తున్నాను. చూడండి, హైట్ వచ్చేసి 2 ఇంచెస్ వరకు అయితే ఉంది మెయిన్ డాట్ హైటు. ఇక్కడ మనకు ఉక్సుపట్టి కాయ పట్టి కాడ కూడా పెట్టేసుకోవాలి. 2 ఇంచెస్ వరకు అయితే మనం పెట్టేసుకున్నాం కదా హైట్ వచ్చేసి. సేమ్ అదే విధంగా చూడండి, మనకి ఉక్సుపట్టి కాయ పట్టుకేసే కాడ కూడా మనకు 2.5 ఇంచ్ లెంత్తోని హైట్ వచ్చేసి 2 ఇంచెస్తోని మనకు లెంత్ అనేది పెట్టేశాను. ఇక్కడ మనకు నెక్ రౌండ్ అనేది సరిగా ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఏ విధంగా బ్లౌజ్ వచ్చిందో మనకి అదే విధంగా బ్లౌజ్ అనేది ఉండేలాగా అయితే ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసుకోవడం వల్ల చాలా అయితే ఫిట్టింగ్ బాగుంటుంది. కటింగ్ కూడా చేసుకున్నామంటే మనకు అది బ్లౌజ్ ఎలా ఉందో అదే విధంగా కట్ చేసుకోవచ్చు. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా బ్లౌజులు అనేది మీ పిల్లల బ్లౌజులు అనేది ఎవరైనా టైలరింగ్ నేర్చుకుంటే ట్రై చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, చాలా బాగుంటుంది బ్లౌజ్ అనేది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కట్ చేయండి. మొత్తాన్ని డ్రా చేసుకున్న దాన్ని సేమ్ మనం మళ్ళీ లోతు కూడా మనకి ఫ్రంట్ టు సైడ్లో లోతు అనేది తీస్తాం కదా, ఆ విధంగా తీసేసుకోండి. చిన్నపిల్లల బ్లౌజ్ కాబట్టి మనకు కొంచెం ఎక్కువ లోతు అవసరం ఉండదు, తక్కువ కాబట్టి మనకు ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే చెస్ట్ పార్ట్ కూడా మనం తగ్గించుకుంటాం కదా. చూడండి, మొత్తాన్ని ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ మనం మార్కింగ్ అనేది ముందే వేసుకున్నాం కదా, మార్కింగ్ వేసుకున్న ప్రకారంగా షేప్ బెల్ట్ కూడా కట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూస్తే నా ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, చిన్నపిల్లల బ్లౌజ్ కుట్టాలనుకుంటే మన వీడియో అయితే ఉంది. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే మనకు ఇలా షేప్ బెల్ట్ను రెడీ చేసుకున్నామంటే చాలా ఈజీగా మనకు చిన్నపిల్లల బ్లౌజ్ అనేది మన క్రాస్ బ్లౌజ్ అదేవిధంగా క్రాస్ బ్లౌజ్ కూడా ఇలా కుట్టేసుకోవచ్చు. భయపడవలసిన పని అయితే ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, చాలా బాగుంటుంది. ఇలా మనకు షేప్ బెల్ట్ను అతికిచ్చేసుకోండి. స్టిచ్చింగ్లో కూడా చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం లెంత్ అయితే.